కొండల్లో కోనల్లో దాటొచ్చి తిరిగే కృష్ణ గోదారమ్మ పరవళ్ళు. ఆహూ ఆహూ కొమ్మల్లో రెమ్మల్లో తీయంగా కోసిన.
సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండుగ. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, ఆప్యాయత, అనురాగాలు పల్లె ప్రజల సొంతం. పల్లె జీవన విధానాన్ని పశువులతో, పంటలతో అక్కడి వారికి ఉన్న అనుబంధం చెప్పలేనిది. ఇవన్నీ చెప్పడం కాదు, మా Public Satta ఛానల్ ద్వారా చూపించే ప్రయత్నంలో ఒక భాగం. అనకాపల్లి జిల్లా Rolugunta మండలంలో శివారు దిబ్బలపాలెం గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. రాజకీయాలకు తావు లేకుండా అందరూ కలిసి ఉత్సాహంగా పండుగను జరుపుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, హరిదాసు కీర్తనలు, ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు, ఉట్టుకొట్టే కార్యక్రమాలు అక్కడున్న వారిని కనువిందు చేశాయి. అనంతరం పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
మకర సంక్రాంతి వేడుకలు, పుష్యమాసాన డోలికలు, మనసులో గిళ్ళ సందడులు, వయసు వాకిళ్ళ గడబిడలు, కొత్త అల్లుళ్ళ కోడి పందాల భోగి మంటల్ల భోగ భాగ్యాలు. హరిదాసు కీర్తనలు పాడే, బసవన్న చిందులే ఆడే, సన్నాయి డోలు మోగిందే, ఊరంతా ఊగిపోయిందే. మకర సంక్రాంతి వేడుకలు, పుష్యమాసాన.
మూడే ఉన్నాయి కాబట్టి మేము ఎంచడం జరిగింది. అన్ని అందరు పార్టిసిపేషన్ కి అందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్లు ఉన్నాయి కాబట్టి ఈ సంక్రాంతిని బాగా ఎంజాయ్ చేయండి గిఫ్ట్స్ తో.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం Rolugunta మండలం అడ్డసరం పంచాయతీ చివారు గ్రామం అయినటువంటి దిబ్బలపాలెం గ్రామం మాది. మా గ్రామంలో మరి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు పార్టీలకు అతీతంగా ఏ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసి చక్కగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు అనేది నిర్వహించుకుంటాం. మరి ప్రతి మాది చివరి గ్రామం అయినప్పటికీ కూడా మా గ్రామంలో ఎలక్షన్ టైం అప్పుడే ఉంటుంది, కానీ తర్వాత అందరం కూడా ఎవరికి కష్టం వచ్చినా ప్రేమ అభిమానంతో అందరం కూడా కలిసిమెలిసి చక్కగా ఈ సంక్రాంతి సంబరాలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి అన్ని రెండు పార్టీలు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చున్నాం. ఈ కార్యక్రమం అన్ని పార్టీల వాళ్ళు కూడా నిర్వహించుకుంటున్నాం. కలిసి మెలిసి ఎవరు కష్టం వచ్చినా మన ఇంటిలోనే అనుకునే భావంతో మేమందరం కూడా ఇక్కడ ఒకే మాట ఒకే మాట ఒకే మాటతో మేమందరం కూడా ఉంటాం. మేమందరం కూడా కలిసిమెలిసి జీవించడానికి మా అందరం కూడా సుదూర ప్రాంతాల నుండి ఈ పండక్కి మా గ్రామంలో ఎక్కడున్నా సరే మా మా గ్రామంలో పండగ జరుపుకుందాం, మా గ్రామంలో సంతోషంగా పండగ జరుపుకుంటారు అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి సంతోషంగా మా గ్రామంలో పండగ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈసారి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. మేము ఈ కార్యక్రమాన్ని గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా పార్టీలకు అతీతంగా, కులాల మత మతాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మన విశాఖ కృష్ణ గారు ఈ యొక్క రామాలయ
చైర్మన్ గారు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి మా గ్రామ సర్పంచ్ అయినటువంటి విశాఖ రమణాజీ గారు ముఖ్య అతిథి వచ్చి ఈ కార్యక్రమం ప్రారంభించారు. అలాగే నేను కూడా మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ గారు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మా గ్రామం ఇంకా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలాగే ఈ సంక్రాంతి మహోత్సవాలని మా ఊర్లోనే శ్రీరాముడి యొక్క పండగ జరుపుకుంటున్నాం. ఆ పండగ సందర్భంగా ఇక్కడ ఉట్టికట్టి కార్యక్రమం, అలాగే సాంప్రదాయ సాంప్రదాయాలకి అనుకూలంగా ఒక ముగ్గులు పోటీలు చాలా అద్భుతంగా మేము నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం. అలాగే పొంగల్ యొక్క యొక్క ఇది కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళందరికీ గిఫ్ట్లు అన్ని కూడా బహు బహిరంగం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు ప్రజలు అందరూ కూడా మేము ఒక ఐకమత్యంగా ఎప్పుడు ఎల్లప్పుడూ మేము కలిసి ఏ పండుగ వచ్చినా ఏ కథకారం వచ్చినా సరే అంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా, అంతా ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగా కలిసి మేము ఏదైనా నిర్వహించుకుంటాం.
ఈరోజు మన సంక్రాంతి పండగ సందర్భంగా మా గ్రామంలో చక్కగా ఇప్పటి వరకు మా పెద్దల ఆశీస్సులతో అందరితో కూడా మా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది గత పదిహేను సంవత్సరాలు బట్టి కూడా. ఇది ఎందుకు నిర్వహిస్తున్నాం అంటే మన హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాలను మన పిల్లలకి తెలియజేయాలనే ఉద్దేశంతో, మన హిందూ ఆచార వ్యవహారాలు మనకు పిల్లలకి తెలియజేస్తేనే భావితరాలు మన ఆచార వ్యవహారాలను కాపాడుతాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉదయాన్నే సీతారాముల వారికి మరి అభిషేక కార్యక్రమాలు, తర్వాత గోపూజ కార్యక్రమం నిర్వహించడం, తర్వాత ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహించడం, తర్వాత మరి వీళ్ళందరికీ కూడా గెలుచుకున్నటువంటి విజేతలకు అందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని గిఫ్ట్లు ఇచ్చి అలాగే పార్టిసిపేషన్ ప్రైజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే యువకులు ఒక అడుగు ముందుకేసి ఈ సంవత్సరం మన గ్రామంలో ఒక క్రికెట్ టోర్నమెంట్ కూడా ఏర్పాటు చేసుకుని చక్కగా ఆడు మూడు రోజుల పాటు క్రికెట్ ఆటలు కూడా నిర్వహించుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. జై శ్రీరామ్.
ఆ, అమ్మ ముగ్గు మీరే వేశారు. ఏంటి ఈ ముగ్గు? ఏంటి ముగ్గు పేరు ఏంటి? దాని అర్థం ఏంటి?
ఇది మొత్తం సంక్రాంతి రిలేటెడ్. అంటే మనం సంక్రాంతి అంటేనే కొత్త బియ్యం తెచ్చుకొని పంటలు పండి రైతుల పండగ. కొత్త బియ్యం పండించుకొని అవి ఇంటికి తెచ్చుకొని అవి మన ఇంట్లో ఉన్న పెద్దలకి పెట్టుకొని కుండలో పరమాన్నం వండి ఇంటిల్ల పాది తిని చేసుకునే పండుగ సంక్రాంతి. అలాగే గోపూజ కూడా, అంటే లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తూ లక్ష్మీదేవిని ఇంటికి పిలుస్తూ గోపూజ గో నమస్కారం చేసుకొని ఇంటిల్ల పాది గోవుకి నమస్కారం చేసుకొని ఇంటికి ఆహ్వానిస్తున్నాం అనమాట గోమాతని. భోగి మంటలు అంటే సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంకి ప్రవేశం చేసి మకర మకర రాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. సో అందుకనే మన పాపాలన్నీ మన దరిద్రం అంతా భోగి మంటలో కలిపేసి సుఖ సంతోషాలతో కుటుంబం అంతా మెలగాలని ఉద్దేశం అనమాట భోగి భోగి మంటది. అండ్ అది ధాన్యం అనమాట. ధాన్యం ఎప్పుడు మనం రైతులం కాబట్టి రైతు కాయ ఎంతో కాయ కష్టం చేసి తన స్వ సంవత్సరం అంతా పండించిన పంట ఇంటికి తీసుకొచ్చి ఎంతో కష్టంగా పంచి పెంచి పెంచిన పంటని ఒక్కసారి చేతికొస్తే తన మనసు ఎంత ఆనందం అవుతుందో మన సంక్రాంతి రోజు చాలా అద్భుతంగా అర్థమవుతుంది అనమాట.
హ్మ్.
ఇదే సంక్రాంతి యొక్క గొప్పతనం. సంక్రాంతి అంటే ఇంటిలో పది చేసుకునే పండుగ. అండ్ కొత్త అల్లుళ్ళు కూతుర్లు అందరూ వచ్చి మొత్తం ఈ కుటుంబం అంతా చాలా సంతోషకరంగా ఉండే పండుగ.